I.B Express News కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివ్పేట్ మండల్ కోనాపూర్ గ్రామంలో కాంగ్రెస్ అభ్యర్థి దశరథ్ విస్తృత ప్రచారం. TGIIC chairperson Nirmala Jaggareddy, TPCC working president Jaggareddy ఆధ్వర్యంలో నిధులు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తాం. రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి దామోదరసింహ సహకారంతో మరి నేను ఎదురు తెచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలుp సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రజలందరూ ఆదరిస్తున్నారు. గ్రామ ప్రజలు మంచి మనసుతో కత్తెర గుర్తుపై ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 సంక్షేమ పథకాలు, మహిళలకు బస్ ఫెయిరీ, దేశంలో ఏ రాష్ట్రంలో లేని పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోని అమలు అయ్యాయి. అందులో భాగంగా గృజోత్ అనేది కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే ఈ పథకం అమలులో ఉంది. అక్కడ కర్ణాటక, ఇక్కడ తెలంగాణ రాష్ట్రాలలోనే ఉంది. ప్రతి ఒక్కరూ ఆదరించి గెలుపు కోసం కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు వేయాలని కోరారు.
చేపిస్తామని అందరికీ హామీ ఇస్తున్నాం. ఇళ్ళు ఉన్నాయి. ఇప్పుడు రేషన్ కార్డులు ఇప్పిస్తున్నామని, సన్న బియ్యం వస్తున్నాయి, రుణమాఫీ అయిపోయింది, గ్యాసు ఫ్రీ ఉంది, ఉచిత
రేషన్ కార్డు, డబ్బులు ఉచిత
మోరీలు.
ఫ్రీ బస్ ఉన్నది. ఇప్పుడు ఈ ఊళ్ళో ఏమన్నా ఊళ్ళో చేసే పనులు మోరీలు కానీ సీసీ రోడ్లు కానీ ఏమన్నా వెనకబడ్డవి ఉంటే చేపిస్తామని హామీ ఇస్తున్నా.
మోరల్ కానీ సీసీ
హామీ.
మొత్తం
ఇంకే ఇంకే.
కంటిన్యూ అయినాయి, నడిచినాయి. ఇప్పుడు 14 ఇంకా లైన్లు ఉన్నాయి ఇప్పుడు.
నమస్కారం, నా పేరు Patlola Shivakumar, Sadasivpet market committee director. నేను అభ్యర్థి చిరంజీవి దశరథ్ గారికి గ్రామం తరపున ఈ 3 రోజుల నుంచి గ్రామం తరపున ప్రతి కార్యకర్త కూడా అందరం కలిసిమెలిసిగా పూర్తి స్థాయిలో ప్రచారం చేయడం జరిగింది. ఎక్కడ పోయినా మంచి స్పందన ఉన్నది. భారీ మెజారిటీతో గెలిపిస్తున్నాం మేము. మేము చేసే పనులు వచ్చే 5 ఏళ్ల పీరియడ్లో 3 ఏళ్ళు గవర్నమెంట్ ఉన్నది కాబట్టి రోడ్లు కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, ఇంకా ఏ సమస్యలు ఉన్నా కానీ కూడా మా నిర్మల మేడం గారి ఆధ్వర్యంలో, రామరెడ్డి గారి ఆధ్వర్యంలో, సిద్ధన్న గారి ఆధ్వర్యంలో, జగ్గారెడ్డి గారి ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో ఊరును మంచి ముందుకు తీసుకుపోవడానికి కృషి చేస్తామని చెప్పి ఈ సర్పంచ్ తరపున మేము పూర్తి అందరి సహకారంతో భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని మనం చేస్తాం.
ప్రతిరోజు ప్రచారంలో భాగంగా ఈరోజు చిరంజీవి దశరథ్ గారికి మద్దతుగా గ్రామ గ్రామాన, వార్డు వార్డున ప్రతి ఒక్కరి మద్దతు గెలిపించడం కోసం ప్రయత్నాలు విశ్వతంగా చేస్తూ ఉన్నాం. 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తి ఈరోజు సర్పంచ్గా ఉండడం మా గ్రామానికి అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈరోజు ప్రతి వాడ వాడ వెళ్తూ ఉంటే కాంగ్రెస్ చేసిన అభివృద్ధి పనులు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ప్రతి ఒక్కటి కళ్ళకు కనబడతా ఉన్నాయి.
ఇటువంటి వ్యక్తి గ్రామ పెద్దగా ఇప్పటి వరకు ఉన్నాడు. ఈ గ్రామ పెద్దనే సర్పంచ్ పదవిలో కూర్చోబెట్టడానికి కోసం ప్రతి ఒక్కరం కృషి చేస్తూ ఉన్నాం. ఈ గ్రామంలో ఇప్పటి వరకు కాంగ్రెసే అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన వ్యక్తులు మాత్రమే గ్రామానికి సర్పంచ్గా ఉన్నారు. ఇలాంటి వ్యక్తులను మనం అవకాశం ఇస్తే రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు చేసిన అభివృద్ధి మాత్రం కాంగ్రెస్ చేసిందే కానీ 10 ఏళ్లలో బీఆర్ఎస్లో ఎటువంటి అభివృద్ధి జరగలేదు. ఈ 10 సంవత్సరాల్లో ఒక్క రేషన్ కార్డు ఇవ్వని ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ప్రతి ఒక్క రేషన్ కార్డు ప్రతి ఇంటికి సన్నబియ్యం కానీ, రేషన్ కార్డులు కానీ, ఉచిత కరెంటు కానీ, ఫ్రీ బస్సులు కానీ ప్రతి ఒక్కటి కాంగ్రెస్ హయాంలోనే జరుగుతూ ఉంది. ఇటువంటి ప్రభుత్వాన్ని ఈ 3 ఏళ్ళు ఇంకో 5 ఏళ్ళు కూడా ప్రజలు స్వీకరిస్తే ఇంకో 5 ఏళ్ళు కూడా మేము అధికారంలో ఉండి ప్రజలకు మరింత సేవ చేయడానికి ముందుకొస్తాం. ఇలాంటి వ్యక్తికి సర్పంచ్గా గెలిపించి ప్రతి ఒక్కరూ మన కృతజ్ఞతగా నాకు మన ఓటు హక్కును వినియోగించి గెలిపించుకోవాలని మనం చేస్తాం.
నమస్కారము. నేను రేపల్లి కొనపి మాట్లాడుతున్నాను.
నీ పేరు చెప్పమ్మా.
సభ్యురాలుగా లావణ్య ఉప్పరి, మా వార్డు మెంబర్గా.
వార్డు
మా ఊరు కోనాపూరు. నా పేరు ఉప్పరి లావణ్య. నేను కాంగ్రెస్ తరపు నుంచి మూడో వార్డు మెంబర్గా పోటీ చేస్తున్నాను. అందరు గెలిచి అందరి సహకారంతో గెలవాలని కోరుకుంటున్నాను. సహకరించగలరని కోరుకుంటున్నాను. గుర్తు కాంగ్రెస్ తరపు నుంచి గుర్తు కోటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నా.
గట్ల.
సర్పంచ్ చిరంజీవి దశరథ్ సర్పంచ్ వార్డు మెంబర్గా నేను రెండో వార్డుకు నిలబడ్డా. మీరందరి దయ వల్ల అందరినీ సర్పంచ్ను నన్ను ఇద్దరిని గెలిపించి అంగీకరించగలరని మనం చేస్తాం.